ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు?
ఆ, చంద్రబాబు నాయుడు.
ఎందుకు చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు మీరు?
ఆ, ఎందు గురించి అంటే ఆల్రెడీ తెలంగాణలో అతను పది సంవత్సరాలు పరిపాలన చేసిండి చేసి ఆ, మన తెలంగాణ ప్ర- స్టేట్కు like cyber city hitech city IT రంగాన్ని అభివృద్ధి చేసింది కాబట్టి సో ఆంధ్రప్రదేశ్ కూడా అతను మంచి డెవలప్ చేస్తారని మేము పూర్తిగా నమ్ముతున్నాం.
మరి జగన్ గారేమో నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై సీట్లు గెలుస్తున్నాను, ఈసారి గవర్నమెంట్ పక్కగా మేమే ఫామ్ చేయబోతున్నాం అంటున్నారు.
ఓకే.
మరి ఏ విధమైన పరిపాలన చేశారనుకోవచ్చు తను?
ఆ, జగన్ గారు అయితే మొత్తం నెగిటివ్లో ఉంది పరిపాలన.
ఉమ్, ఉమ్.
సో ఎక్కువైతే చంద్రబాబు నాయుడు వస్తారని మాకైతే హోప్స్ ఉన్నాయి
అంటే
అంటే పథకాలు అందావా
పథకాలు అందాయంటే అది అందరికి అందలేవనే నెగిటివ్ థాట్లో ఉన్నారు ప్రజలందరూ సో కాబట్టి అంత నెగిటివ్
ఉమ్. రోడ్ల వ్యవస్థ ఎలా ఉందనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో
నోట్లో వేస్తా రోడ్ల రోడ్లు చెత్త రోడ్లు ఉన్నాయని అంటున్నారు అందరూ ఇప్పటికి ఏం డెవలప్మెంట్ కాలేదు.
రోడ్లు రోడ్లు ఉమ్, ఉమ్, ఉమ్.
సో కాబట్టి కొంచెం కేర్ తీసుకొని రోడ్స్ డెవలప్ చేస్తే బాగుంటుంది
సో సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఎలక్షన్ అడుగుతా అని చెప్పారు కదా సో మరి నిజంగానే చేశారనుకోవచ్చా ఉమ్,
ఓకే. చేయలేరు ఇప్పటికి ఇంకా మద్యపానాన్ని ఇంకా పెంచుతూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో సో దాన్ని తగ్గిస్తే బాగుంటుందని ఎందుకంటే చాలా మంది మద్యానికి బానిసై ఫ్యామిలీలు కూడా రోడ్డు పాలు అవుతున్నారు వాళ్ళ యొక్క ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి మద్యాన్ని తగ్గించాలి.
ఉమ్, ఉమ్. పవన్ కళ్యాణ్ మరి సారీ జగన్ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు మధ్య తేడా అంటే మీరేం చెప్తారు సార్?
ఆ, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మధ్య తేడా సారీ
ఆహాహా, జగన్ జగన్ చంద్రబాబు నాయుడు మధ్య తేడా
జగన్ చంద్రబాబు నాయుడు.
యా యా చంద్రబాబు నాయుడు వచ్చేసి is you know last thirty forty years నుంచి is in
అంటే మీరేం చెప్తారు?
experience.
political is he having more than forty years experience in political right so కాబట్టి ఇతను మొన్న మొన్న వచ్చాడు కాబట్టి he does not have that much knowledge కాబట్టి ఎక్కువ అతని యొక్క నాలెడ్జ్ ప్రకారం సీనియారిటీ ప్రకారం అతనికి నాలెడ్జ్ ఉంది is a political గా మంచి అభివృద్ధి పథకాలు తీసుకొస్తారని మేము ఆశిస్తున్నాం.
um, um, ఉమ్, ఉమ్. సో ఇప్పుడు ప- పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు కలిసి వస్తారు, టీడీపీ జనసేన రెండు పొత్తుతో వస్తున్నాయి కదా, మరి ఎన్ని సీట్లు గెలవచ్చు అనుకుంటున్నారు? టోటల్ గా నూట డెబ్బై సీట్లకు ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకుంటున్నారు?
Almost I hope one thirty seats గెలవచ్చు.
మరి జగన్ గారేమో సింహం సింహం సింగిల్ గా వస్తుంది, డెఫినెట్ గా మేము నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తామంటున్నారు. మరి తను ఏ ధీమాతో అను అనవచ్చు అనుకుంటున్నారు?
అది ఏది మతం అంటే అతను అట్లా ఊహించుకుంటున్నాడు, కానీ ప్రజలు మాత్రం చంద్రబాబు నాయుడుకే మద్దతు ఉన్నారు పూర్తి.
ఉమ్.
యా
సో ఓవరాల్ గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు sir
Nara Chandrababu Naidu గారు welcome.
okay thank you.